Back to my channel one more blog వచ్చేసి మా ఆయన నా కోసం అయితే ఏం చేస్తున్నాడో చూడండి. అసలు ఇంత ప్రేమగా చేసి పెడుతుంటే ఎంత గ్రేట్ కదా. అంటే హస్బెండ్స్ ఎవరైనా వైఫ్లకు చేసి పెడితే ఆనందమే వేరు కదా. డబల్ ఎగ్ అనమాట. అంటే కొంచెం మా ఆయన డిఫరెంట్గా చేస్తాడు, ఇది మా ఆయన స్టైల్లో. సో అందరు చూసేయండి ఎంత ప్రేమగా వండి పెడుతున్నాడు. నిజంగా లైఫ్లో అంటే ఎప్పుడైనా ఒకసారి ఇలా వండి పెడితే హ్యాపీనెస్సే వేరనిపిస్తుంది. మనం సంవత్సరం అంతా కష్టపడింది తను ఒక్కరోజు చేస్తే హ్యాపీనెస్ వేరనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఎగ్ రెండు ఎగ్గులు పలగొట్టుకొని తర్వాత కారం వేసుకోవాలి. రెసిపీ ఏంటి అని అనుకుంటున్నారు కదా, లాస్ట్ వరకు చూసేయండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ డబల్ ఎగ్లు అయితే తీసుకొని మంచిగా పగలగొట్టేసుకున్న తర్వాత ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మంచిగా బీట్ చేయాలి. చూద్దాం ఎవరైనా గెస్ చేస్తారేమో. మీరు కూడా అప్పుడప్పుడు ఇలా మీ వైఫ్లకు కూడా వండి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎప్పుడో ఒకసారి వండుతాడు కాబట్టి అలా వీడియో తీసుకుంటున్నాను అనమాట. నాకు మెమరబుల్గా ఉంటుంది, ఎప్పుడైనా చూపించవచ్చు. నువ్వు చూసారా నాకు వంట చేసి పెట్టేవారు ఎప్పుడైనా గొడవ వచ్చినప్పుడు. ఈ మధ్య నాకు వంటే చేయట్లేదని చెప్పొచ్చు అనమాట. అంతే కదా. బాగా బీట్ చేసుకోవాలన్నమాట ఎగ్గుని, బాగా బీట్ చేసుకోవాలి. ఈ మగవాళ్ళు కిచెన్లోకే రారు కానీ, సో అలా ఒక్కొక్కసారి వచ్చినప్పుడు ఇక మా ఆయన వచ్చినప్పుడు ఏ వస్తువు ఎక్కడ ఉంటుందో అర్థం కాదు. ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట, మంచిగా బీట్ చేసుకోవాలి. నాకు మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను. ఇంతకీ మీ ఇంట్లో మీ వారు ఎప్పుడైనా వంట చేసి పెట్టారా? చేసేదాకా తెలీదు ఏ వంట అని అంటారా? వద్దులే, ఆయన చేసుకోవడం కంటే మనం చేసుకోవడం బెటర్ అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఎందుకంటే కిచెన్లోకి వచ్చి చదివితే మనం తీసిన వస్తువు ఒక దగ్గర ఉండదు. కానీ మా ఇంట్లో అలా కాదులే, మా ఆయన చాలా హెల్ప్ చేస్తాడు ఈ విషయంలో అయితే. ఎంతైనా హస్బెండ్ చేతులతో చేసి పెట్టింది అదిరిపోతుంది కదా. ఆల్రెడీ ఇంత ఆల్రెడీ పాపకి వేసి పెట్టామన్నమాట. సో అందుకే ఇలా ఉంది పాన్, ఏమనుకోవద్దు. పాన్ వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇలా అనుకోవాలన్నమాట, పాన్ తిప్పేసుకొని వెనకకు ముందుకు అనుకోవాలి. ఫైనల్గా అర్థమైంది కదా, బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నారనమాట. ఇది మా ఆయన స్టైల్లో ఇలా వేస్తారు బ్రెడ్ ఆమ్లెట్. ఇంతకీ మీరు ఎలా వేస్తారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా అయితే బ్రెడ్కి మంచిగా వస్తుంది కదా, సో అట్లా వేస్తారనమాట. ఇలా ముంచి ఇలా రెండు సార్లు అటు ఇటు అనుకొని ఇలా తీసుకోవాలి. అప్పటి వరకు ఇది ఇందులో వేసి నానబెట్టాలన్నమాట. నేను చెప్తుంటే మా ఆయన ఏదేదో అనుకుంటున్నాడు. బ్రెడ్ ఆమ్లెట్ ఇలా వేయాలన్నమాట. నేను కొంచెం డిఫరెంట్గా వేస్తాను, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వేస్తారు. ఇది మా ఆయన స్టైల్లో అనమాట. ఇట్లా చాకు కూడా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఒక చాకు పెట్టుకోవాలి. ఇక్కడ నానబెట్టుకునే ఒక స్పూన్ కూడా పెట్టుకోవాలి ఇక్కడ పక్కన. మా ఆయన చెప్తుంటే నవ్వుతున్నాడు అనమాట. ఇలా పట్టుకొని టర్న్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు, లేదంటే మాడిపోతుంది. పక్కన చాకు పెట్టుకోవాలి, ఏదైనా కోపం వస్తే పొడి చేయాలి. చూసారు కదా, రెండు వైపులు అయితే మంచిగా కాల్చుకోవాలి. నేను ఇక్కడైతే ప్లేట్ పట్టుకుని ఎదురు చూస్తూ ఉన్నాను ఎప్పుడెప్పుడు వేస్తారా అని చెప్పేసి. అవగానే ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇంకో బ్రెడ్ కూడా సేమ్ టూ సైడ్స్ టర్న్ చేసేసుకొని ఇలానే కాల్చుకోవాలన్నమాట. చాలా బాగా వచ్చింది కదా. ఒక్కొక్కరేమో ఆమ్లెట్ లాగా వేసేసి బ్రెడ్ అందులో వేసేస్తారు, మేము మాత్రం ఇలా చేస్తామన్నమాట.
మిగిలింది ఏదైనా గుడ్డు ఉంటే అందులో పోసేసుకోవాలి. మనకు న్యాచురల్గా మాట్లాడడమే వస్తుంది, ఏదో వీడియో కోసం అని చెప్పేసి అలా మాట్లాడాలి ఇలా మాట్లాడాలని చెప్పేసి అయితే నేను మాట్లాడను. సో మన కోసం మన కోసం వేసిన బ్రెడ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను చక్కగా ఈట్ చేయడం. ఇంకా దీంట్లో కొంచెం స్పైసీనెస్ ఎక్కువ వేసుకున్నారనమాట. మా ఆయనకు ఎక్కువ స్పైసీ కారం ఎక్కువ ఇష్టం. సో అందుకే పైన కారం కనిపిస్తుంది చూసారు కదా. నేనైతే కారం తక్కువ తింటాను కాబట్టి నాకు ఇలా చేసి ఇచ్చారు. మా వారు కొంచెం స్పైసీగా ఇష్టం అనమాట. సో అలా ఎవరికి ఎలా నచ్చితే అలా చేసిస్తారు. పాపకి నార్మల్గా చేస్తారు, నాకు ఇంకొంచెం స్పైసీ యాడ్ చేస్తారు. మా వారు మాత్రం ఇంకొంచెం స్పైసీ ఎక్కువ యాడ్ చేసుకుంటారు. బాగుంటుంది, చెరొకటి తినుకుంటూ కూర్చుంటాం అనమాట. ఇంకా ఫైనల్గా ఇది ఫైనల్లీ బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఏంటక్క అది కూడా నువ్వే తినేస్తావా, బావకి ఇవ్వవా అంతగానం వేసినందుకని అంటావా? ఇస్తాను ఇస్తాను ఇస్తాను. <laughs> చూసారు కదా కష్టపడి వేశారు, మనం ఇష్టపడి తిందాము. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like and subscribe. Thank you for watching. Bye bye అందరికీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. నేను బ్రెడ్ తినే పనిలో ఉంటాను, మీరు లైకులు కొట్టే పనిలో ఉండండి. బాయ్ బాయ్ అందరికీ.